అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
సమస్యల వలయంలో కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్లో గల కొన్ని కాలనీలు ఎవరికి చెప్పినా ఫలితం లేదని వాపోతున్న జనం. అధికారులు ఇటుపై దృష్టి సారించి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలగకుండా సమస్యలను పరిష్కరించాలని ప్రజలు వేడుకుంటున్నారు. వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్లోని ఇందిరమ్మ కాలనీ మెయిన్ రోడ్లో మొన్న కురిసిన వర్షానికి రోడ్డు పక్కన గల మురుగు కాలువలో సిల్టు పేరుకుపోయి మురుగు కాలువలోని నీళ్లు రోడ్లపైకి వచ్చి దుర్గంధం వెదజల్లుతుందని, మురుగు కాలువలోనే నల్లా పైప్ లైన్లు ఉండడంతో అవి లీక్ అయి మంచినీరు కలుషితమవుతుందని, దానికి తోడు నల్లా నీరు ప్రతిరోజు ఇవ్వడం లేదని, దాంతో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, ఈ సమస్యలను ఎవరికి చెప్పినా తీర్చలేదని జనం వాపోయారు. ఇక చేసేదేమీ లేక ఈ సమస్యలను రేకుర్తి మూల నివాసి, సామాజిక కార్యకర్త, జన సేవకుడిగా పేరొందిన హస్తపురం మారుతి గారిని సంప్రదించగా తన సొంత డబ్బును వెచ్చించి రెండు సిమెంట్ పైపులను వేయించి మురుగునీరు బయటకు వెళ్లే మార్గాన్ని చూపారని స్థానిక ప్రజలు, యువకులు తెలిపారు. ఇంకా త్రాగునీటి సమస్య పరిష్కారం చూపాల్సిన అవసరం ఉందని అధికారులు దృష్టి సారించి సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ విషయమై హస్తపురం మారుతి గారు స్థానికులు మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం. ఈ కార్యక్రమంలో పిట్టల శ్రీనివాస్, చరణ్, చందు, రాకేష్, కార్తీక్, మహేష్, లింగయ్య, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలతో కలిసి మురుగు కాలువలను, అందులోని నీరు బయటకు వెళ్లేందుకు నూతనంగా వేసిన పైపులను స్థానికులతో కలిసి పరిశీలిస్తున్న సామాజిక కార్యకర్త హస్తపురం మారుతి.
ఇంకా నీళ్ళు బాగా వెనక ఆగినాయి, అడ్డమున్నావా?
దీని దీని కింద మట్టి లేదా? జవాన్ పెట్టి తీపియాలని చెప్తే జవాన్ కాదు, వడ్డోళ్ళ మాట్లాడుకొని తీపించుకో అని చెప్తున్నాను. అలా వాళ్ళు కిందికి పోరాట, దాని కింద అట్లనే ఉంది, దాని కింద అట్లనే ఉంది. రోగాలు నొప్పి అన్నీ స్టార్ట్ అవుతాయి. ఇట్లా నల్ల పైపులు అయితే మనం అందరూ వస్తుంది. నిన్న జేసీబీ తీస్తే వాళ్ళు అది మొత్తం మూసుకపోయింది. ఇది అదే అదే
ప్రాబ్లం లేదు కానీ ఇవి కొంచెం గిన్నె జమ అయింది.
మురుగు కాలువలో గల నల్ల త్రాగునీటి పైపులను పరిశీలిస్తున్న దృశ్యం.
ఎవరన్నా వీళ్ళే మనల్ని మున్సిపల్ మొగోళ్ళు ఉంటారు రాములు అంటే ఆయన ఖర్చు అయితే గుద్దని కొంచెం మొత్తం నూకుమని ప్రైవేట్కి ఇద్దాం, ఆయనకు ప్రాబ్లం లేదు. వచ్చింది ఆయన కష్టపడ్డానికి.
ఇది ఒక్క పైపు అనుకుంటుందా? ఈ లైన్లో మొత్తం ఇవి ఇట్లనే మోరి మీదనే, ఏ పగలే మొత్తం
అన్ని వలిగినాయా? మొత్తం మోర్లే,
ఒకటే వాళ్ళకి
మోరి మీదనే. పుష్కం ఒక చిన్నది ఏమన్నా తాకి లీక్ అయితే
మోరి కన్నా కిందికి ఉండేది ఉండే ఈ పైపు.
ఇంకా డౌన్ ఎక్కితే మంచిగా.
ప్రతి ఒక్క మోర్లీలే వచ్చేది మీదికి ఎక్కే
లోతు మోరి అది.
ఓకే అన్న, thank you.
అప్పుడు మారుతి గారు బాగా తీసి
నీళ్ళన్నీ అటు పడిపోతాయి.
రూప్వే కింద పేరుకుపోయిన సిల్టును స్వయంగా పారాపట్టి బయటికి తీస్తున్న సామాజిక కార్యకర్త హస్తపురం మారుతి శ్రమదానంతో పలువురికి ఆదర్శంగా నిలిచారు.
మారుతి వెరీ గుడ్.
నేను ఇటే తిరుగుతా, ఆ పక్క అటు ఇటు.
ఒక పార ఇట్లా
గ్రూపులో పెట్టుకుందాం. మన పని మన పని కావాలి.
ఇది ఒక్క పైపు అనుకుంటుందా? ఈ లైన్ లో మొత్తం ఇవే ఇట్లనే మో- మోరి మీదనే.
అన్ని వలిగినాయా?
ఏ పగలే, మొత్తం మోరి మీదనే.
ఒకటే వాళ్ళకి
పుష్కం ఒక చిన్నది ఏమన్నా తాకి లీక్ అయితే
ఈ మోరి కన్నా కిందికి ఉండేది ఉండే ఈ పైపు.
ఇంకా డౌన్ వస్తే మంచిగా.
ప్రతి ఒక్క మోర్లీలే వచ్చేది.
ఇది ఏంది మోరి నాలుగు ఫీట్ల లోతు మోరి అది.
ఈ మీదికి ఎక్కే
నీళ్ళన్నీ అటు పడిపోతాయి.
ఆ, ఇప్పుడు
అదే కొనేది
మారితే వెరీ గుడ్.
నేను మర్చిపో, ఇంకా మర్చిపో పారిపోయాలి. నేను ఇటే తిరుగుతా, ఆ పక్క అటు ఇటు.
ఒక పార ఇట్లా
గ్రూపులో పెట్టుకుందాం. మన పని మన పని కావాలి. రెండు అటు తీసుకుంటాడు తీసుకుంటే పడేవారు పేరు అంటే అట ఇటు చూస్తాను.
చాలు చాలు.
వీడియో మొక్కలు మాట్లాడు.
ప్రజా సేవకుడు.
జిందాబాద్
హస్తపురం మాతనకు, హస్తపురం మాతనకు, హస్తపురం మాతనకు, ప్రజా సేవకుడు
జిందాబాద్. ప్రజా సేవకుడు, ప్రజా సేవకుడు జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి
హస్తపురం మాతన్న,
వర్ధిల్లాలి జిందాబాద్.
హస్తపురం మాతన్న.
తన సొంత డబ్బును వెచ్చించి నూతనంగా వేయించిన పైపుల వద్ద పేరుకుపోయిన సిల్టును స్వయంగా పారాపట్టి తొలగిస్తున్న పంతొమ్మిదవ డివిజన్ నాయకులు, ప్రజాసేవకునిగా పేరొందిన అస్తపురం మారుతి. అస్తపురం మారుతి గారిని ఆదర్శంగా తీసుకుని పలువురు పారాపట్టి షిల్టును తొలగించడం విశేషం. షిల్టును తొలగిస్తున్న అంబేద్కర్ సంఘం నాయకుడు మహేష్ అలియాస్ చంటి. అలాగే మురుగు కాలువలో సిల్టును తొలగిస్తున్న కరీంనగర్ కార్పొరేషన్ సిబ్బంది.
ఐడియా ఉంటుంది.
వాళ్ళ మనల్ని తేడా.
రేకుర్తిలోని పంతొమ్మిదో డివిజన్లో ఇందిరమ్మ కాలనీలో గత కొన్ని రోజులుగా ఈ డ్రైనేజీ ప్రాబ్లం బాగా ఉండి మొన్న కురిసిన వర్షానికి ఇందులో ఉన్న మురికి నీళ్లు ఇక్కడ నివసిస్తున్నటువంటి ఇండ్లలోకి వచ్చి చేరినాయి. ఇక్కడ ఏ అధికారులు కానీ స్పందించకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, యూత్ కానీ పెద్ద మనుషులు కానీ అందరూ నాకు ఫోన్ చేసి అడగగా నేను ఆ రోజు మాలా విరమణలో ఉన్నాను, మరుసటి రోజు వచ్చి చేస్తానని చెప్పి నా సొంత ఖర్చులతో రెండు పెద్ద మోరి పైపులు కొనిచ్చి దీన్ని మురికి నీరును సక్రమంగా వెళ్ళే విధంగా దీన్ని క్లీన్ చేయడం జరిగింది. హస్తపురం మారుతి, రేకుర్తి పంతొమ్మిదో డివిజన్.
కార్పొరేటర్ని అడిగితే కార్పొరేటర్
డివిజన్లో గల ఇందిరమ్మ కాలనీలో ఈ మోరి నీరు ప్రాబ్లం ఉందని చెప్పి మన గత కార్పొరేటర్ గారు ఏదుల శేఖర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, ఇతర వ్యక్తులకు, అధికారులకు అందరికీ కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఏం పట్టించుకోకపోగా ఇంకా మమ్మల్ని మీ పని మీరే చేసుకోవాలన్న విధంగా మాట్లాడగా అన్నగారిని సంప్రదిస్తే మా హస్తపురితం మారుతి గారు ఆ రోజు మాల విరమణలో ఉన్నా అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డే మొత్తం కార్యక్రమం అంతా మా యూత్ సభ్యులు మరియు అన్నగారి ఆధ్వర్యంలో మొత్తం కంప్లీట్ చేసి ఈరోజు రోడ్ క్లియర్ క్లియర్ చేసి.
మీ పేరు?
చరణ్, రేకుర్తి, ఇందిరమ్మ కాలనీ.
ఇందిరమ్మ కాలనీ చరణ్.
ఇక్కడ దాకా మొన్నట మొన్న వాన వచ్చిన అందరి ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి ఇందిరమ్మ కాలనీ. ఎవరిని అడిగినా ఎవరు పట్టించుకోలేదు. మారి తన్న కాడికి పోయి బదిలీ ఆడితే నేను మాలా మీద ఉన్నా, మాల వేసుకున్న తెల్లారి వచ్చి తీసిస్తాను అన్నాడు. ఆయన ఇంటి పైసలు పెట్టుకొని పని చేయించిండు, మోరి పైపులు వేయించిండు,
ఏం చేయించిండు? ఈ పైపులు వేయించిండా?
మోరి పైపులు వేయించిండు, లేబర్తో
మొత్తం ఖర్చులన్నీ ఆయన్నే పెట్టుకున్నాడు.
లేబర్ తోటి తోపిచ్చి మోరి పైపులు వేయించిండు.
తవ్విపించిండు, కింద బెడ్ కూడా వేయించిండు.
కింద బెండ్ కూడా వేయించిండు. నుంచి వస్తున్నటువంటి మురికి నీళ్లు ఈ కింద ఉన్నటువంటి ఇండ్లలోకి చేరి బాగా ఇబ్బందిగా, ఈ రాకపోకలకు కూడా చాలా ఇబ్బందిగా ఉండే. ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు, యూత్ సభ్యులు, పెద్ద మనుషులు అక్కడిక్కడ ప్రయత్నాలు చేసిర్రు. మున్సిపల్లో కానీ అక్కడిక్కడ ఇచ్చినారట. వాళ్ళు స్పందించకపోవడంతో నాకు కాల్ చేసినారు. నాకు ఫోన్ చేయగానే వెంటనే స్పందించి నా సొంత ఖర్చులతో ఇక్కడ పైపులు పైపులను వేయించి ఇక్కడ బెడ్ పోయించి తవ్వించి అది ఎటువంటి మురికి నీళ్లు రాకుండా వచ్చినా కిందికి వెళ్ళిపోయే విధంగా క్లియర్ చేయడం జరిగింది. హస్తపురం మారుతి, రేకుర్తి పంతొమ్మిదో డివిజన్.
మా కాలనీలో కురిసిన వర్షాలకు పైనున్న వాటర్ అంతా ఇటు నుంచి ఈ ఫ్లోర్స్ రావడం వల్ల ఈ ఒక మూడు ఇళ్ళకు విపరీతంగా వాటర్ వచ్చి వాళ్ళు జీవించడానికి కూడా ఇబ్బంది జరిగే పరిస్థితులలో మా మాజీ కార్పొరేటర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి నా పర్సనల్గా నేనే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు పట్టించుకోకపోగా కొన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇట్లా అయిన తర్వాత అన్నగారికి ఫోన్ చేసి, అన్న మరి ఇది విషయం జరిగింది, ఇట్లుందన్న పరిస్థితి అంటే, తమ్ముడు నేను ఈరోజు మాల విరమణలో ఉన్నా, రేపు మార్నింగ్ వచ్చిన తర్వాత వెంటనే మీ సమస్యను పరిష్కరిద్దామని చెప్పి చెప్పడం జరిగింది. తెల్లారే నిన్న పని స్టార్ట్ చేసినాం, ఇవాళ కంప్లీట్ అయిపోయింది. రోడ్డును మళ్ళీ పునర్నిర్మించడం జరిగింది.
ఎంతగానో సహకరించిన మారుతన్న గారికి మా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపు.
కాలనీ వాళ్ళు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
చరణ్ కొల్లి చరణ్, కరీంనగర్.
చరణ్.
ఇందిరమ్మ కాలనీ పంతొమ్మిదవ డివిజన్లో మాది ఈ వాటర్ది బాగా ప్రాబ్లం ఉందన్న. మిషన్ భగీరథ వాటర్ పైపులన్నీ మోర్లకి వేయడం వల్ల విపరీతమైన వాసన మరియు ఆ పైపులు లీకేజ్ వచ్చి ఆ మోర్ నీళ్ళు కలిసి ఆ మోర్లో కలిసి నానా ఇబ్బంది అవుతుంది. ఈ విషయం గురించి ఎన్నోసార్లు అధికారులని, కార్పొరేటర్ గారిని, సంబంధిత కార్పొరేటర్ గారిని అందరినీ సంప్రదిస్తే వాటర్ మ్యాన్ మమ్మల్ని బెదిరించుడు తప్ప ఎట్లాంటి స్పందన ఉండదు. ఎక్కువ మాట్లాడితే మిషన్ భగీరథ ఎండీకి ఫోన్ చేయి, ఆయన పైన సుపీరియర్ ఆఫీస్కి ఫోన్ చేయంటే మేము అంత దూరంగా దాకా పోయిన తర్వాత మీరందరికీ ఎందుకు జీతాలు ఇవ్వాలి? వాది వాటర్ విపరీతమైన వాసన, ఇప్పుడు మీరు కూడా చూడొచ్చు, మోర్లకి వెళ్ళే పైప్ లైన్లు అన్నీ విపరీతమైన వాసన. మళ్ళీ అది కూడా వారానికి ఒకసారి వాటర్ వచ్చుడు. ఆ వచ్చే వాటర్ కూడా గబ్బు వాసన ఎవడు నోట్లో పోసుకునేటట్టుండే చండాలం చండాలం ఉంటాయి. దీని గురించి దయచేసి అధికారులు స్పందించి మాకు తగు న్యాయం చేయగలరని కోరుతున్నాను.
మొత్తం దురద.
అంటే ఆ వాటర్ పైపులు లీక్ అయినాయా?
లీకేనే అన్న,
లీక్ అయినాయి, ఇవి కలుస్తున్నాయి.
లీకే
చందు రేకుర్తి విశ్వాసం వినాశమా వినాశం ఇందిరమ్మ కాలనీ.
ఇందిరమ్మ కాలనీ.
ఇప్పుడు అంతకుముందు స్వామి కాలనీ ఉండే, ఇప్పుడు ఇందిరమ్మ కాలనీ ఉన్నా. మాకు వారానికి ఒకసారి వస్తుంది, ఇస్తే తీసుకోవాలి, లేకపోతే కానీ ఎవరు కానీ కంప్లీట్ చేసుకుంటా అంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే చేసుకోండి అని ఏ కార్పొరేట్ ఎప్పుడు చేసుకోండి.
ఏంటి నల్లా నీళ్ళ?
ఆ నల్ల నీళ్ళ కోసం చాలా మిషన్ భగీరథ అనే అన్న, నాకు నల్ల నీళ్ళు వస్తలేవు, అవి వచ్చినా కానీ దురద.
ఎందుకు
ఇప్పుడు మేము నల్ల ఆపరేటర్ కానీ ఫోన్ చేసినాం అనుకో, చేసినా కానీ ఏమంటున్నాడంటే నీకు దిక్కున్న కాడ చెప్పుకో, ఏ కార్పొరేటర్ చెప్పుకుంటే చెప్పుకోండి, దానికోసం మాకు సంబంధం లేదు, వచ్చినప్పుడు తీసుకోవాలి, దానికోసం కానీ మాట్లాడద్దు చేయొద్దని ముస్తాబ్ అన్నాడు.
అని ఎవరు అంటారు? ఎవరంటారు? ఎవరు ఎవరన్నారు?
ముస్తాక్ Pump operator.
ముస్తాక్ ఎవరు?
Pump operator. మీరు కానీ మాకు మీరేమైనా ఇస్తుర్రా, మాది ఏమంటే మీరు ఏమైనా కంప్లీట్ చేసుకోవాలనుకున్నా చేయాలనుకున్నా చేసుకోండి మీరు మున్సిపాల్లో అని అంటే, నీళ్ళు అన్నప్పుడు మేము ఏడా యావరేజ్ చేసుకున్నాం, నిన్ను అడుగుతాం కానీ నీకు ఫోన్ చేయకపోతే మరి ఎవరికి చేయమంటావు?
చాలు.
ఆపరేటర్ కదా మీరు, మీకు చేయకపోతే మరి ఎవరికి చేయమంటారు?
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.